టాలీవుడ్ సినిమా సహా టోటల్ ఇండియన్ సినిమా దగ్గరే బిగ్గెస్ట్ హిట్ సినిమా ఏదన్నా ఉంది అంటే ఆ చిత్రం ట్రిపుల్ ఆర్ సినిమానే చెప్పుకోవాలి. కాగా ఈ చిత్రాన్ని దర్శకులు రాజమౌళి రెండు మెగా ఫోర్సెస్ ఎన్టీఆర్, రామ్ చరణ్లతో తెరకెక్కించడంతో ఇండియాలోనే భారీ మల్టీస్టారర్గా కూడా మారింది. అయితే ఈ సినిమాలో హీరోగా నటించిన రామ్ చరణ్కి ఈ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. దీంతో అక్కడి నుంచి గ్లోబల్ స్టార్గా మారిపోయిన చరణ్ ఎలాంటి సినిమా చేస్తాడు అనే సమయంలో అనౌన్స్ చేసిన భారీ చిత్రమే గేమ్ చేంజర్. ఇలా ఇండియాస్ టాప్ దర్శకుడు రాజమౌళితో చేసిన వెంటనే మరో టాప్ ఇండియన్ దర్శకుడు శంకర్తో చరణ్ సినిమా అనౌన్స్ చేశారు. కాగా ఇటీవలే శంకర్ రాజమౌళితో సినిమాలు చేసిన ఏకైక ఇండియన్ హీరోగా చరణ్ నిలిచిపోయాడు. అయితే గేమ్ చేంజర్ షూటింగ్ మొదలైంది కానీ ఎంతకీ పూర్తి కావడం లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైన సినిమా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సగం ఏడాదికి పూర్తి అయినప్పటికీ ఇంకా బ్యాలెన్స్ ఉన్న విషయం తెలిసిందే. అలాగని సినిమాపై అంచనాలు తగ్గలేదు. పైగా రీసెంట్గానే శంకర్ తన మార్క్ సినిమా అంటూ మాస్ అంటూ కావాల్సిన ఎనర్జీ ఇచ్చారు. మరి శంకర్ సినిమాల విషయంలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇంకా బరీ సినిమాలో చరణ్ సరసన బాలీవుడ్ నటి కియారా అద్వానీ, తెలుగు హీరోయిన్ అంజలి నటిస్తుండగా ఎస్జే సూర్య విలన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఉండగా ఈ గేమ్ చేంజర్ సినిమాల నుంచి ఇప్పటికే మొదటి సాంగ్ రిలీజ్ అవ్వగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి సెకండ్ సాంగ్ని రిలీజ్ చేస్తున్నారట. ఈ సాంగ్ అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో.